Good morning friends. అంతే గుడ్ మార్నింగ్ అంటే
యా,
ఇటు తిరిగి చెప్పాయి.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను అన్నం కూర వండుతున్నాను ఫ్రెండ్స్.
యా, ఏం కూరలు?
బీరకాయ పచ్చనిపప్పు
ఇక్కడేమో బీర్ వండుతుంది, ఇక్కడేమో అన్నం ఉడుకుతుంది.
కూర ఇంకా వేయలే ఉడకటానికి, కోస్తున్నా.
ఓ షిట్. అబ్బా, ప్రెషర్ ఎట్లయితే వేయటం కంప్లీట్ అయింది.
అసలు మనం ఎప్పుడు చెప్పాం పెసరట్టు వేస్తున్నామని?
అంతేనంటే కాత్య అయితే అస్సలు దిగట్లా, ఎత్తుకునే ఉండాలంట. ఏమైనా నిద్రపోతారా మీరు, తింటారా తినరా అనవసరం, నన్ను మాత్రం ఎత్తుకునే ఉండండి.
నీ గురించి కాదు, కొడదాం. ఏయ్
మళ్ళీ నేను కూడా కాదు, నేను ఎత్తుకున్నా కాసేపు అట్లుండేది, కానీ మళ్ళీ అమ్మాయక అమ్మాయి మళ్ళీ వెంటనే అమ్మ కావాలి. ముక్కు కొత్త ముక్కు కొత్త.
ఏం చూపించు పండు తల్లి, ఏం చూపించు. ఇదిగో
అబ్బో,
నీ ముక్కు కొత్తాను చెప్పు, ముక్కు కొత్తాను చెప్పు.
ఏ వద్దులే మమ్మీ, ఎందుకు గోల, కొడతాడు మళ్ళీ. కొట్టలే చూపి, ముక్కు చూపిరా, ఏళ్ళు చూపి.
ఏం చూపించరా పండు తల్లి, ఏం చూపించు.
అబ్బో అబ్బో,
తిప్పుతావంట చెయ్యి కూడా, ఇట్టు ఇటు తిప్పుతావంట.
నీదేదమ్మా చిన్ని దోశ ఇదే?
మా మమ్మీ వేయలేదు డాడీ, ఏం చూపిస్తావంట. ముక్కు చూపించు పండు తల్లి, ముక్కు చూపించు, ముక్కు ముక్కు ముక్కు.
నాకు నీళ్ళు అయితే కాగుతున్నాయి. ఎప్పుడో 10 రోజుల పైన అయిపోయింది బుడ్డంకాయకి తలస్నానం చేయించి. వాళ్ళ జ్వరం జలుబు ఇవన్నీ చేసినాయి కదా, ఎందుకని పోయిలా. వేడి వేడి నీళ్ళతోటి ఫ్రెష్గా బాగా రుద్ది తలస్నానం చేయించితే ఇప్పుడు ఏంటి ఏమన్నా తగ్గిద్ది జ్వరం అని చూడాలి. ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. తలస్నానం చేస్తే చాలా రిఫ్రెష్గా ఉండిద్ది అనమాట.
అంటే కొంచెం తలకాయ బరువు దిగి ఏమన్నా కొంచెం తగ్గిద్దేమో అని.
అది పక్క తలస్నానం చేస్తే రిఫ్రెష్ అయిపోద్ది అంతా.
ఏందిరా
సరే కానీ
ఆగు, మళ్ళీ ఎందుకు ఏడితే మళ్ళీ ఆగమ్మా. పడుకో.
పడుకో. టిఫిన్ కింద అయితే పెసరట్టు వేసాను. నిన్న పెసర్లు తీసుకున్నాను కదా ఇల్లంట వచ్చిన వాళ్ళ దగ్గర, అవి రాత్రి నానబెట్టాను అనమాట. నానబెట్టి ఇప్పుడు పెసరట్టు వేసాను టిఫిన్కి. ఇంకో పెసరట్టు పల్లి చట్నీ మస్తుంది కదా.
Super bro. Hi.
తిని బుడదానికైతే స్నానం చేయించేస్తాను తను ఉండంగానే. ఈరోజు అయితే వెళ్ళిపోతున్నాను అనమాట, ఈరోజు ఇంటికాడ ఉండడు. ఇప్పుడే తనైతే వెళ్ళిపోయాడు. మేము ఇంక ఇప్పుడే ఇదిగో బుడ్డదానికైతే స్నానం చేయించేసాను. బంగారు తల్లి ఎప్పుడు ఆడుకుంటుందో ఏమో సంకదిగి. నిన్ను కాదమ్మా, ఇంక దీన్ని రెడీ చేసి నిద్ర ముంచేయడమే. నిద్ర ఊపినాక ఇల్లు అయ్యి ఊడ్చుకోవాలి. ఎట్లా పని చేసుకుంటాను అనేది చూపిస్తాను మీకు. ఇప్పుడే వచ్చాడు అనమాట. ఇప్పుడే కాదులే, చాలాసేపు అవుతుంది, ఒక గంట అవుతుంది వచ్చి ఇంటికి. కూర్చోబెట్టి
అదిగో లేదులే. అబ్బు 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 లేదులే లేదులే.
ఉండవు నవరు వేయట్లేదా?
ఆహా మళ్ళీ పడుకుంటావు.
హాయ్ చెప్పు కాతిమ్మా, హాయ్ చెప్పు పండు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, అక్కడక్కడ హాయ్ చెప్పు. ఏ ఎవరు లేరు కదా మమ్మీ, ఎవరు చెప్పాలి?
ఇదిగో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ ఎవరు చెప్పాలి మమ్మీ, ఎవరు లేరేడా? ఏది నేనే కనపడుతున్నా?
అబ్బో
అబ్బు అబ్బు
చాలా రోజుల తర్వాత, దగ్గర దగ్గర 10 రోజుల తర్వాత
అబ్బా ఒకటే ఆడటం 10 రోజుల నుంచి అయితే.
కొద్దిగా ఇప్పుడే కొంచెం ఆపి తగ్గిందనమాట. ఏం చేశానంటే ఇందాకలా ఇట్లా ఏడుతుంది, పిచ్చి లేపుతుంది.
నీ గురించి కాదులే, ఇటు నీ గురించి కాదులే.
ఎడు చూస్తుందో చూడండి,
చెప్తుంది నీ గురించి. అదిగో చేయి ఎత్తు చూపిస్తుంది.
పిచ్చి లేపుతుంది. అందుకని ఇట్లా కాదని మంచిగా కిందకి తీసుకెళ్ళి మాకు ఆడ ఆ గొంది, మా గొంది చివరి దాకా తీసుకెళ్ళి తిప్పి తీసుకొచ్చాను. మంచి కుక్కలు అన్నీ కింద ఉంటాయి కదా, కుక్కల్ని చెట్లని అన్నీ చూపించుకుంటూ తిరిగాను అనమాట. ఒక గంట చేయి నొప్పి వచ్చేసింది. సరే వస్తే వచ్చింది. అసలు ఇది ముందు దీన్ని తగ్గాలని మంచిగా అన్నీ చూపించుకుంటా కాసేపు ఆడిపించి తీసుకొచ్చిన. వచ్చిన కాడి నుంచి మళ్ళీ మామూలుగా, అంటే మరీ అంత అవ్వలేదు కానీ ఓకే, ఏడుపు తగ్గించింది. మామూలుగా అయితే ఆడుతుంది కొంచెం. ఇప్పుడు ఇంక నేను వెళ్ళైతే మళ్ళీ వంట చేయాలి సాయంత్రానికి. అసలు నా వల్ల కావట్లేదు, మరీ నైట్ నిద్ర ఉండట్లేదు, పగులల్లా మళ్ళీ మెలుగుతూనే ఉంటున్నాను.
కట్టు లైట్ లైట్ చూపి, లైట్ ఏడుంది?
అసలు నాకు తలకాయ తిరిగిపోతున్నట్టుగా ఉంది నుంచుంటే.
Light light
ఇప్పుడైతే వంట ఏం చేయాలని అని అడిగాను. కొంచెం బీరకాయ కూర ఉంది, అన్నం వండేస్తానంటే వద్దు, కొద్దిగా అన్నం ఉంది పొద్దుంది, చెరొక్కరు పెరుగన్నం తిందాము, పొద్దున పెసరపిండి ఉంది కదా పెసరట్టు వేసేయి పూటకి అని చెప్పి అన్నాడు. ఈ పూటకి మా ఇద్దరికి కూడా పెసరట్టే వేస్తాను.
పెసరట్టు పొద్దున్న రుబ్బాను పెసరట్టు పిండికి, అదైతే వేస్తాను అనమాట. ఇప్పుడు బిస్కెట్స్, ఉస్మానియా బిస్కెట్స్. ఇదేమో కిందకి వెళ్తే కింద అంకుల్ ఇచ్చారనమాట బుడ్డదానికి తినమని, సాల్ట్ బిస్కెట్స్. ఇప్పుడైతే నేను వంట అయితే చేసేయాలి. ఇదైతే బుడ్డదాని కోసమని వండాను అనమాట. రాగి జావా తినలేదు, ఒక 5-6 స్పూన్లు తిన్నా అంతే, ఇంకో తినలా, ఇంకట్నే ఉంది. ఇప్పుడైతే వంట చేసేస్తాను. ఏం లేదు వంట అంటే జస్ట్ 2 ఉల్లిపాయలు కోసి దోశలు వేసేస్తా. కొంచెం చట్నీ ఉంది పొద్దుంది, సరిపోద్ది, అదే వేసుకుని తినేస్తాం. టైం అయితే 9:30 అవ్వొచ్చింది. ఇదిగోండి బుడ్డదైతే ప్రస్తుతానికి నిద్రపోయిందనమాట. ఇంతకు ముందే పడుకోబెట్టేసేసాను. నేను కూడా మంచిగా స్నానం అయి చేసి వచ్చేసాను. హలో.
హలో.
ఆ చెవులో ఆ హెడ్ ఫోన్స్, ఆ ఫోను, ఆ రెండు ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు.
<laughs>
ఈ బిర్రు బిర్రు ఏ 11 ఇప్పుడు అవ్వట్లేదులే. ఇదివరకు 1 దాకా కూడా ఉండేవాడు, ఇప్పుడు మాకంటే ముందే నిద్రపోతున్నాడు.
ఈ
నేను చెప్తావా?
బాయ్.
నేనైతే బిగ్ బాస్ వచ్చింది ఇప్పుడు. ఇప్పటికి ప్రస్తుతానికి ఏదో సీరియల్ వస్తుంది, ఏంటంటే లేదు పైన ఎక్కడ కూడా వేయట్లేదన్నమాట. గుండె నిండా గుడి గంటలంట సీరియల్ వస్తుంది. ఈ సీరియల్స్ అయితే ఏం చూడను నేను. బిగ్ బాస్ ఇదిగోండి ట్రైలర్, దానికోసమే వెయిట్ చేస్తున్నాను అనమాట. నేను ఖచ్చితంగా డైలీ బిగ్ బాస్ అయితే చూస్తాను, ఒక్క ఎపిసోడ్ కూడా మిస్ అవ్వలేదు ఇంతవరకు. ఏదో ఈ సీజన్ ఏమో నాకు అంతగానో లేదనమాట, బాగానే ఉండిద్దిలే కానీ అంతగా ఇది లేదు ఈ సీజన్, కానీ చూస్తున్నాను. సరే అయితే మరి ఈ రోజుకి ఇదనమాట వీడియో. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.